మన టాపిక్ వచ్చేసి బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలి, పైపింగ్ ఎలా చేసుకోవాలి మీకు చూపిస్తాను. మొత్తం బ్లౌజ్ ఇలా రెడీ అవుతుంది. మనం పేపర్ కట్ చేసాము, క్లాస్ చూపించాను, మళ్ళీ బ్లౌజ్ కట్ చేయడం చూపించాను, కుట్టడం ఇగో మొత్తం కుట్టినాక ఇలా రెడీ అవుతుంది. ఇలా ఎంత బాగా రెడీ అయిందో చూడండి. ఇలా రెడీ కావాలంటే ఎట్లా కుట్టుకోవాలో చూపిస్తాను చూడండి. మన ఛానల్ మొదటిసారి చూసిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి చూడండి. ఇప్పుడు వచ్చేసి వెనక భాగం, ఇది వెనక భాగం మనం ఇక్కడ పీసు కటింగ్ వీడియోలో చూపించాను కదా, ఒక పీస్ ఇక్కడ అతికించుకోవాలని ఇక్కడ నేను ఈ పీస్ అతికిస్తున్నా చూడండి. స్ట్రేట్గా ఇలా నీట్గా కట్ చేసుకొని ఈ పీస్ ఇక్కడ అతికించుకోవాలి. ఎంత బాగా అతికించుకుంటే మనకు అంత బాగా రెడీ అవుతుంది చూడండి, చాలా బాగుంటుంది. మనకి ఎంతకైనా మనం కట్ చేసుకొని ఇలా కుట్టుకుంటే మన బ్లౌజ్ మనమే తొడుకున్నామని మనకేదో చాలా బాగుంటుంది. వేరే వాళ్ళ దగ్గరికి పోయి ఇక్కడ బిగ్గర అయింది, ఇక్కడ లూజ్ అయింది, ఇక్కడ టైట్ అయింది, సంక పట్టలేదు, ఇట్లా ఇట్లా ఎన్నో విధాలుగా చెప్పుకునే కంటే మన బ్లౌజు మనము ఒక్క కొంచెం టైం తీసుకొని ఇలా కుట్టుకుంటే మనకు ఎంతో పర్ఫెక్ట్గా వస్తుంది ఫిట్టింగ్. ఇప్పుడు నేను ఇగో ఇక్కడ అతికిచ్చాను, ఈ బ్లౌజ్ అనేది ఇక్కడ అతికిచ్చాను. ఇప్పుడు వచ్చేసి తిరగమల్లా మంచి మళ్ళా ఒకేసారి చూసుకొని ఈ పీస్ ఏదైతే అతికిచ్చామో అది పైకి వచ్చేలా, లోపలికి పోయేలా, తిరగమల్లకు కూడా కనిపించకుండా ఉండేలా ఇలా పెట్టుకొని ముందు భాగం వెనుక భాగం ఫస్ట్ వచ్చేసి షోల్డర్ అతికించుకుందాం. షోల్డర్ అతికించుకుంటే మనకు భుజాలన్నా షోల్డర్ అయినా అతికించుకుందాం. భుజాలైనా ఒకటే, షోల్డర్ అయినా ఒకటే. ఇలా నీట్గా కట్ చేసుకొని సాపు చాలామంది ఏం చేస్తారంటే గమ్ము పెట్టి అతికిస్తున్నారు, లేదంటే చుట్టూ కుట్టు పెట్టి కుట్టుకుంటారు. ఆ కుట్టు పెట్టి కుట్టుకోకుండా ఎక్కడ అతికియకుండా ఓపెన్గా డైరెక్ట్ కుట్టడమే, డైరెక్ట్ అతికియడమే చూపిస్తాను. నేనైతే అలానే కుడతా బ్లౌజులు మొత్తం డైరెక్ట్ అతికియడం. ఇప్పుడు వచ్చేసి ఈ ముందు ఇది వెనుక భాగం కదా, ముందు భాగం కూడా తెచ్చి దీనిపైన పెట్టుకోవాలి. ఇగో ఇట్లా ఈ విధంగా రెండు పీసులు తెచ్చి రెండు భుజాల పైన ఇలా పెట్టాలి. తిరగమల్లా మంచి మళ్ళా చూసుకొని రెండు మంచి మల్లలు ఒకేలాగా వచ్చేటట్టు చూసుకొని పెట్టాలి. పెట్టి లైనింగ్ కూడా సేమ్ పైన పెట్టుకోవాలి. ఫస్ట్ ఒరిజినల్ క్లాత్ పెట్టి లైనింగ్ క్లాత్ తర్వాత పెట్టాలి. చూడండి పర్ఫెక్ట్గా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది ఏది ఎక్కడ పెట్టాలి, ఎలా అతికిస్తే ఎలా ఉంటుంది. ఇది చాలా వరకు జారిపోతుంటుంది, సన్న చీరల బ్లౌజు ఖచ్చితంగా జారిపోతుంటుంది. అందుకని మీకు చూపిస్తున్నాను. ఇంత పర్ఫెక్ట్గా కుట్టుకుంటేనే మీకు ఎక్కడ జారకుండా నీట్గా బ్లౌజ్ రెడీ అవుతుంది. ఇప్పుడు ఎక్కువలు తక్కువలు ఉన్నా కానీ మనం కుడుతుంటే కట్ చేసుకోవాలి, ఎట్లా పడితే అట్లా కుట్టేయొద్దు, చూసుకోవాలి. ఇప్పుడు ఇలా రెండు కుట్లు కుట్టుకోవాలి, రెండు షోల్డర్ పైన రెండు కుట్లు కుట్టుకోవాలి నీట్గా. మనకి ఎంత మెల్లగా, ఎంత నీట్గా, ఎంత 4 వస్తున్నాయా లేదా, ఒకటికి 2 సార్లు పైన 2 కింద 2 కదా, 4 పీసులు వస్తున్నాయా లేదా చూసుకొని ఇలా 2 కుట్లు పెట్టుకోవాలి. లైక్ చేసి చూడండి, లైక్ చేయడం లేదు, చాలా వరకు లైక్ చేస్తలేరు, లైక్ చేయండి. నేను పెట్టే వీడియో మీ దాకా తొందరగా రావాలంటే లైక్ చేయాలి.
ఇప్పుడు వచ్చేసి ఇది ఇలా రెడీ అయ్యింది. సేమ్ ఇవతల ఎలా కుట్టామో మనము ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా కుట్టుకోవాలి. ఖచ్చితంగా ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి. ఎందుకంటే మనకు ఒకేసారి చూసుకుంటే ఏమవుతుందంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, నీట్గా రెడీ అవుతుంది, మనకు ఎక్కడ కుట్టు ఊడిపోకుండా ఉంటుంది. రెండు మంచి మల్లలు ఒకేలాగా మళ్ళీ ఇప్పకుండా మనం ఒక అగడగడు దబ్బదబ్బ మనం అగడగడు ఎట్లా పడితే అట్లా కుట్టినాం అనుకో, మళ్ళీ ఇప్పాలి, తప్పొచ్చింది తిరగ మళ్ళీ మంచి మళ్ళీ చూసుకోలేము అని ఇప్పుతాము. అలా ఇప్పడం జరగకుండా కొంచెం మెల్లగా పర్ఫెక్ట్గా చూసుకొని కుట్టేసుకోవడం బెటర్. రెండు కుట్లు వేసుకోవాలి. మనం మళ్ళీ ఇప్పొద్దని ఆలోచించి కుడితేనే రెండు కుట్లు వేసుకోవాలి. ఎందుకంటే మనకి ఎక్కడ కూడా తిరగమల్లా మంచి మళ్ళా కన్ఫ్యూజ్ కాకుండా ఉండాలి కదా, చూసుకొని కుట్టుకోవాలి. చాలా రోజుల నుంచి నేను ఇలా పేపర్ కట్ చేసుకొని ఎప్పుడైనా బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు అని మీకు చూపెట్టలేదు. ఇప్పుడు చూపిద్దామని చూపించాను. పేపర్ కట్ చేసిన వీడియో, పేపర్తోని బ్లౌజ్ కట్ చేసిన వీడియో, ఇప్పుడు కుట్టడం వీడియో. పైపింగ్ ఎలా కుట్టుకోవాలి కూడా చేతులకు పైపింగ్, గల్లకైనా చేతులకైనా సేమ్ పైపింగ్ పెట్టుకోవాలి చూపించాను చూడండి. ఇప్పుడు మాత్రం బ్లౌజు కొంతమంది ముందు భాగం కల్లా చాలా తక్కువ అడుగుతుంటారు, వెనక భాగం ఎక్కువనే, అందరికీ ఎక్కువనే ఉంటుంది, ఎవరికైనా పెద్దగా ఉంటుంది. ఇప్పుడు టక్సులు సాపుగా ఇలా గుంజి పట్టి 4 ఇంచుల పొడవు, హాఫ్ ఇంచు వెడల్పు, రెండు షోల్డర్కు స్ట్రేట్గా చూసుకొని, ఈ షోల్డర్ ఏదైతే ఉందో ఈ భుజం మనకు ఉంటుంది కదా, ఇది ఏదైతే ఉందో అది స్ట్రేట్గా చూసుకొని నీట్గా ఈ విధంగా కుట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు టక్సులు కుడుతున్నా చూడండి, అతికియకుండానే డైరెక్ట్ కుట్టేయడమే, ఎక్కడ కూడా ముడత రాదు. ఇలా గట్టిగా పట్టి ఇలా చేతు లోపల క్లాత్ జారిపోకుండా ఇక్కడ మన ఏళ్ళు ఉంటాయి కదా, మన ఏళ్ళు ఇలా పట్టేసి ఇలా 4 ఇంచుల పొడవు టక్స్ కుట్టుకోవాలి రెండు వైపులా. ఇగో ఇలా ఎక్కడ కూడా మనకు మిస్టేక్ జరగలేదు. ఇప్పుడు ఇక్కడ ఎలా కుట్టామో అదే విధంగా ఇట్లా కొలత తీసుకొని ఇక్కడ ఎంత కుట్టామో ఇక్కడ కూడా అంతే, అదే సేమ్ వచ్చేటట్టు 4 ఇంచుల పొడవు క్లాత్ లోపల క్లాత్ జారిపోకుండా ఇలా పట్టుకొని ఈ విధంగా కుట్టుకోవాలి. హాఫ్ ఇంచు వెడల్పు, 4 ఇంచుల పొడవు ఎవరికైనా సరిపోతుంది. ఈ విధంగా స్ట్రేట్గా ఇలా తీసుకోవాలి. టక్సులు కుట్టుకున్నాం కదా, ఈ బెల్ట్ కూడా మనకు సాపుగా పెట్టి మంచి మళ్ళ పైన ఇంచున్నర వెడల్పున్న ఈ బెల్ట్ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఈ బెల్ట్ ఏదైతే ఉందో అది తెచ్చి ఈ పైన పెట్టి కుట్టుకోవాలి. ఇప్పుడు మంచి మళ్ళ పైన ఇగో ఇలా మంచి మళ్ళ పైన క్లాత్ పెట్టి నీట్గా పర్ఫెక్ట్గా ఇలా కుట్టుకోవాలి. హాఫ్ ఇంచు వెడల్పు ఉండేలా కుట్టుకోవాలి.
ఈ విధంగా చూడండి. చాలా వరకు మన వీడియోలు చూస్తున్నారు, చాలా వరకు చూస్తున్నారు కానీ లైక్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. చూస్తున్నారు వదిలేసి. మన ఛానల్లో 90% సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళే చూస్తున్నారు. చేసుకొని చూడండి, చూడండి, పర్ఫెక్ట్గా మీకు అర్థమవుతుంది. మీ బ్లౌజు మీరే ఎంత మెత్త చీరైనా, ఎంత జారిపోయే లేజర్ చీరైనా మీ బ్లౌజు మీరే కుట్టుకుంటారు. కొంచెం టైం పడుతుంది అంతే. టైం తీసుకుంటే చాలు, మీ బ్లౌజు మీరే కుట్టుకుంటారు. ఏం ఇబ్బంది లేదు. కొంచెం ఓపిక పట్టుకొని చూడండి, వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. క్లాత్ సరిపోకుంటే ఎలా కట్ చేసుకోవాలి, సరిపోతే ఎలా కట్ చేసుకోవాలి, ఎక్కడ ఏం కుట్టుకోవాలి, ఏ పీస్ ఎక్కడ అతికించుకోవాలి, ప్రతి ఒక్కటి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా సన్నం మడత పెట్టి కుట్టుకోవాలి. ఈ బెల్ట్ ఏదైతే ఉందో అది లాస్ట్కు కొంచెం మడత పెట్టి ఈ విధంగా కుట్టుకోవాలి నీట్గా. ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా కుట్టుకుంటే అంత బాగుంటుంది. ఈ మంచి మల్ల పైన కుడుతున్నా నేను. ఇక్కడ మంచి మల్ల పైన పెట్టి ఈ అణిగేటట్టు, ఈ బెల్ట్ అణిగేటట్టు కుట్టు పెడుతున్నా చూడండి. ఎందుకంటే మనకు అణిగినట్టు ఈపులా మనకు వెనక ఏమైతుందంటే లేచినట్టు ఉంటుంది కొంతమందికి. ఇక్కడ మెయిన్కి జారిపోయినట్టుగా లేచినట్టుగా ఉంటుంది. పర్ఫెక్ట్గా పట్టేసినట్టు ఉండాలంటే ఇలా అనగడానికి కుట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బెల్ట్ ఏదైతే ఉందో మొత్తం మడత పెట్టి పెద్ద కుట్టు మధ్యలో పెట్టుకోవాలి. ఎమ్మింగ్ చేసినాక ఇది ఇప్పేసుకోవచ్చు. పెద్ద కుట్టు పెట్టుకోవాలి. 5 నెంబర్ మీద పెడితే పెద్ద కుట్టు వస్తుంది. ఈ పెద్ద కుట్టు అనేది ఇలా కుట్టుకోవాలి. ఈ ఎమ్మింగ్ చేసి ఈ పెద్ద కుట్టు ఇప్పేసుకోవచ్చు. ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి ముందు భాగం ఈ టక్సులు ఎంత పర్ఫెక్ట్గా ఎంత మనకు ఎంత బాగా కుట్టుకుంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది, షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. క్రాస్ కటింగ్ కదా ఇది. చాలా మందికి పైన బుగ్గలు బుగ్గలుగా ఒరిజినల్ క్లాత్ బుగ్గలు, లోపల లైనింగ్ క్లాత్ పట్టేసినట్టు ఉంటుంది. చుట్టూ కుట్టు పెట్టి అలా మనం టక్సులు కుడితే అలా పట్టేసినట్టే ఉంటుంది. నాకైతే అలానే ఉంటుంది. మీకు ఎలా ఉంటుంది అనేది నాకైతే తెలియదు. ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఎక్కడ కూడా కుట్టు పెట్టకుండానే డైరెక్ట్ టక్సులు కుట్టేస్తున్నా. ఇంచు ఇంచు ఇంచున్నర ఇంచు ఎడల్పు, ఓ 2 ఇంచుల పొడవు. ఈ మెయిన్ టక్స్, మెయిన్ డాక్స్ అంటారు, టక్స్ అంటారు. ఒకరొకరు ఒక్కరికి వచ్చినట్టుగా ఒకరు పిలుస్తారు. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచు వెడల్పు, 2 ఇంచుల పొడవు, 2.5 ఇంచుల పొడవు ఈ టక్స్ కుట్టుకోవాలి. కొంచెం క్లాతు పైనకి ఎక్కువ ఉండాలి, కిందికి తక్కువ ఉండాలి, మధ్యలో పెట్టొద్దు. ఇలా కుట్టుకోవాలి. చూపిస్తున్నా చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఇక్కడ కూడా మనకి ఎక్కువ తక్కువ ఏమన్నా అనిపించినట్టు ఉంటే కట్ చేసేసి నీట్గా ఒక 4 ఇంచులు 3.5 ఇంచుల పొడవు టక్స్ కుట్టుకోవాలి. కొంతమందికి 4 ఇంచులు వస్తుంది, కొంతమందికి 3.5 ఇంచులు అయితే సరిపోతుంది ఈ టక్స్. హాఫ్ ఇంచు వెడల్పు వస్తూ వస్తూ సన్నం తీసినట్టుగా కుట్టాలి. ఎందుకంటే మనకు కొచ్చగా ఇలా చాలా కనిపించకుండా నీట్గా క్రాస్ కటింగ్ కనిపించడానికి. ఇప్పుడు అవతల ఎలా కుట్టామో ఈ టక్సులు కూడా సేమ్ కుట్టేశాను నేను. రెండు వైపులా టక్సులు కుట్టినాక క్రాస్ పట్టీలు తిరగమల్లా మంచి మల్లా ఒకేలా ఉండేలా ఇలా చూసుకొని ఒకటికి రెండు సార్లు చూసి ఇలా కుట్టుకొని ఇలా ఉల్టా తీసుకోవాలి. ఈ షేప్ బెల్ట్ అనేది ఇది నేను మొత్తం కుట్టడం మీకు మధ్యలో కొంచెం దారం తెగిపోయిన వలన మీకు మధ్యలో చూపించలేకపోయాను. ఇంకోటి కూడా పర్ఫెక్ట్గా చూపిస్తా అవతల కుట్టేటప్పుడు. ఇది ఉక్సుల పట్టి. ఉక్సుల పట్టి మంచి మల్ల పైన పెట్టి కొంచెం స్టార్టింగ్ మడత పెట్టుకొని మంచి మల్ల పైన పెట్టి కుట్టుకోవాలి. మంచి మల్ల పైన ఉక్సుల పట్టి. ఉక్సుల పట్టి మంచి మల్ల పైన పెట్టి కుట్టినాక ఇప్పుడు ఇలా అనగడానికి కుట్టు పెడుతున్నా. అనగడానికి మనం ఈ బెల్ట్కి ఎలా అయితే అనగడానికి కుట్టు పెట్టామో ఉక్సుల పట్టికి కూడా సేమ్ అనగడానికి కుట్టు పెట్టుకోవాలి. మీకు నేను చెప్పడం మీకు ఇబ్బందిగా ఉన్నా ఇబ్బంది ఉందని చెప్పండి, మీకు అర్థమైతే అర్థమైందని చెప్పండి, నచ్చితే నచ్చిందని చెప్పండి, నచ్చకుంటే నచ్చలేదని చెప్పండి. ప్రతి ఒక్కటి మీకు ఏం జరిగి మీకు ఏం అనిపించింది వీడియో చూసేటప్పుడు అది మాత్రం కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నెక్స్ట్ వీడియోలో నేను అది మిస్టేక్ చేయకుండా ఉండడానికి మిమ్మల్ని అడుగుతున్నా. ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు ఉక్సుల పట్టి ఎంత ఉందో అంత మడత పెట్టి లోపలికి ఇలా కుట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా రెడీ అవుతుంది ఒకవైపు. ఇంకోవైపు నేను ఇది క్రాస్ పట్టి సేమ్ చూపెట్టలేను, ఇది కూడా మీకు చూపిస్తాను అర్థం కావడానికి. రెండు మంచి మల్లలు వచ్చేటట్టు చూసుకొని ఇలా కుట్టు పెట్టుకోవాలి. ఇగో ఈ విధంగా ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇగో ఇలా ఈ టక్స్ దగ్గరకు వచ్చినాక ఇలా మడత పెట్టుకోవాలి. టక్స్ మడత పెట్టి ఇట్లా కుట్టుకోవాలి పర్ఫెక్ట్గా. చూడండి మీకు మొత్తం చూపిస్తా చూడండి. ఉల్టా తీసుకుంటే ఎలా రెడీ అవుతుంది, ఉల్టా ఎలా తీసుకోవాలి. ఇగో ఇలా అతికిచ్చాము కదా, ఇలా అతికిచ్చినాక మంచి మళ్ళా మంచి మళ్ళా ఒకే వైపు వచ్చేటట్టు చూసి ఇలా మడత పెట్టుకొని ఇది ఇది ఒక దగ్గర పెట్టి అది లోపలికి ఏడ అటాచ్ కాకుండా ఈ విధంగా కుట్టు పెట్టుకోవాలి. నేను ఆ క్రాస్ పట్టి కుట్టేటప్పుడు కొంచెం దారం తెగిపోయి చూపెట్టలేను, ఇంకోటి చూపిద్దామని ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. అందుకే రెండు చూపించాను. ఇప్పుడు వచ్చేసి ఇలా కుట్టు పెట్టుకొని ఇప్పుడు ఉల్టా తీసుకోవాలి. ఉల్టా తీయడం చూపించాను కదా, మడత పెట్టడమే చూపెట్టలేదు, ఇప్పుడు చూపించాను. ఇలా ఉల్టా తీసుకోవాలి. ఉల్టా తీసుకుంటే లోపలికి తిరగమల్ల అనేది లోపలికి పోయి మంచి మల్లకు ఎక్కడ కూడా మనకు కుట్టు కనిపించదు, లోపలికే పోతుంది. మనకు అప్పుడు పోగులు పోగులు లేకిచ్చే అవకాశం ఉండదు, మనకు ఒత్తుకపోదు కూడా ఎక్కడ. ఇది కాజల పట్టి. కాజల పట్టి ఏం చేయాలంటే తిరగమల్లకు పెట్టాలి. కొంచెం మడత పెట్టి తిరగమల్లకు పెట్టి ఇలా కుట్టు పెట్టుకోవాలి నీట్గా. చాలా వరకు మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ప్రతి ఒక్క విషయం చూపిస్తున్నాను. అన్ని బ్లౌజులాగా ఉన్నా కానీ కొంచెం వివరంగా చెప్పుదామని చూపిస్తున్నాను, మీకు అర్థమయ్యే విధంగా చెప్పు. 5 కాజలు పెట్టుకోవాలి. ఇది కాజల పట్టి పైకి మడత పెట్టుకొని, ఉక్సుల పట్టికి ఏమో లోపలికి మడత పెట్టాము కదా, కాజల పట్టికి పైకి మడత పెట్టుకొని ప్రతి కాజ దగ్గర గట్టి కుట్టు పెట్టుకుంటూ 5 కాజాలు ఇలా పెట్టుకోవాలి. అన్ని సేమ్ వచ్చేలా చూసుకోవాలి, ఒక్క లెవెల్గా వచ్చేటట్టు కాజ కాజ దగ్గర గట్టి కుట్టు పెట్టి ఇలా కుట్టుకోవాలి. మనకు చేతి కాజలు అవసరం లేకుండా తొందరగా అయిపోతుందని ఇలా కాజలు పెట్టడం కూడా చూపిస్తున్నాను.
ఈ విధంగా కుట్టుకోవాలి. మీకైతే పర్ఫెక్ట్గా అర్థమవుతుందని అనుకుంటున్నాను. మీరు కూడా మొత్తం చూడండి వీడియో, కొంచెం టైం తీసుకొని చూడండి, మీ బ్లౌజు మీరే కుట్టుకుంటారు. ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా నీట్గా ఇలా 5 కాజలు ఇలా కుట్టుకోవాలి. కొంచెం ఆపించు క్లాత్ పైన ఉండేటట్టు చూసుకొని కాజ పెట్టుకోవాలి. ఎందుకంటే కుట్టులో పోతుంది కాబట్టి ఆపించు ఉంచాలి లాస్ట్కు. ఆపించు ఉన్నప్పుడే మనం కాజ పెట్టుకోవాలి. 5 కాజలు ఇలా రెడీ అయినాయి. లేకుంటే ఒక కాజ మునిగిపోయే అవకాశం ఉంటుంది, కుడుతుంటే కుట్టులో పోయే అవకాశం. ఇప్పుడు ఈ భుజం పైన షోల్డర్ పైన కొంచెం గల్ల సైడ్ కొంచెం ఎక్కువ, భుజం సైడ్ కొంచెం తక్కువ, రెండు వైపులా ఇలా కుట్టు పెట్టుకోవాలి. ఇలా గల్ల అనేది నీట్గా మనకి వెనుక ఎంత రావాలో, ఎంత రౌండ్గా రావాలో అంత మనకి ఎక్కువ తక్కువలు ఉంటే, ఏదైనా మిస్టేక్ ఉంటే కట్ చేసుకోవాలి. రౌండ్గా వచ్చేటట్టు చూసుకోవాలి. రౌండ్గా ఎంత రౌండ్గా వస్తే అంత బాగుంటుంది గల్ల వెనుక. ముందల మనకు చిన్నగా అడిగిర్రు ఈ బ్లౌజు నేను ఎవరికైతే కుట్టానో వాళ్ళు కొంచెం ముందు భాగం చిన్నగా గల్ల కావాలన్నందుకు గల్ల దగ్గర ముందు భాగం ఎక్కడ కూడా కట్ చేస్తలేను, టచ్ చేస్తలేను. చూడండి మీకు చూపిస్తాను. వెనుక మాత్రమే ఎంత ఉందో అంత చూసుకోవాలి, ముందు మాత్రం తక్కువ ఉంటే సరిపోతుంది, లేకుంటే జారినట్టు ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి గల్ల రౌండ్ కరెక్ట్గా వచ్చిందా రాదా ఒకటికి 2 సార్లు చెక్ చేసుకొని రౌండ్ కరెక్ట్ వచ్చినాక ఇలా కట్ చేసుకుంటే మనకు రౌండ్ అనేది కరెక్ట్గా ముందే చూసుకోవాలి. కుట్టినాక మనం ఏం చేయలేము, మళ్ళీ ఇప్పలేము. ఇప్పుడు చీర క్లాత్ తీసుకొని నేను డోరీస్కైనా చీర క్లాతే వాడుతున్నాను, పైపింగ్కైనా చీర క్లాతే వాడుతున్నాను. ఇలా 2 మడతలా పెట్టుకొని ఇలా కుట్టుకోవచ్చు. 2 మడతలు పెట్టుకొని, అలా 2 మడతలు వద్దనుకుంటే ఒక్క మడత పెట్టుకొని కూడా కుట్టుకోవచ్చు. ఇక్కడ కాజల పట్టి నుంచి ఇలా క్లాత్ తీసుకొని చీర క్లాత్ మనం పొడవుగా ఒక రుబ్బెనలాగా తీసుకున్నాను. వీంచినర వెడల్పే తీసుకున్నా, ఎక్కువ తీసుకోలేను. ఇది 2 మడతలు పెట్టి నీట్గా ఈ విధంగా రౌండ్ గల్ల రౌండ్ అనేది నీట్గా కుట్టుకోవాలి. వేరే క్లాతు మనకు వేరే క్లాత్ తీసుకుంటే క్లాత్ చేనింగ్ అవుతుంది, కలర్ పోయి మనకు తెల్లగా ఎలిచిపోయినట్టు పైపింగు కలర్ఫుల్గా బ్లౌజ్ కనిపిస్తుంది. అందుకని నేను చీర క్లాత్ తీసుకున్నా. అంటే మనకు చీర ఎలా ఉంటే ఈ పైపింగ్ కూడా అలానే ఉంటుంది. అందుకని చీర క్లాత్ తీసుకొని ఇలా పైపింగ్ చేస్తున్నా చూడండి. ఇది గల్ల రౌండ్ అనేది కరెక్ట్గా కుట్టుకోవాలి నీట్గా. చూడండి ఫ్రెండ్స్, మనకు పైపింగ్ ఎలా కుట్టుకోవాలో నేను చూపిస్తున్నా కదా. ఈ విధంగా 2 మడతలు పెట్టి లాస్ట్ వరకు ఈ విధంగానే కుట్టుకోవాలి. గల్ల రౌండ్ కరెక్ట్ వచ్చేటట్టు కింద 2 లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్, ఈ పైన పైపింగ్ క్లాత్ అన్నీ వస్తున్నాయా లేదా చూసుకుంటూ కుట్టుకోవాలి. ఒక్క దగ్గర జారిపోయినా కానీ బ్లౌజ్ మొత్తం పాడైపోతుంది, మళ్ళీ ఇప్పాలి, ఇప్పడానికి మనకి ఇబ్బంది అవుతుంది. అలా ఇబ్బంది కాకుండా ఉండడానికి నేను చెప్తున్నాను, ఈ గల్ల రౌండ్ అనేది కరెక్ట్ కుట్టుకోవాలి నీట్గా. లాస్ట్ వరకు ఇదే విధంగా కుట్టుకోవాలి. ఎంత నీట్గా కుట్టుకుంటే అంత బాగుంటుంది.
చూడండి, మనకు ఇలా గల్ల రౌండ్ కరెక్ట్ తిప్పుకోవాలి. ఎక్కడ మనం కుడుతుంటే అటు తిప్పుకొని సూది లోపల ఉన్నప్పుడు క్లాత్ తిప్పుకుంటూ కుట్టాలి. ఎందుకంటే గల్ల మరి వెనుకకు లేచినట్టు అవుతుంది. బాడీకి అతుక్కున్నట్టు ఉండాలంటే మనకు రౌండ్ కరెక్ట్ వస్తేనే కదా. అందుకనే పైపింగ్ కుట్టడంలో కూడా మనకు పైపింగ్ క్లాత్కు చైనింగ్ క్లాత్ తెచ్చి పైపింగ్ థ్రెడ్ పెట్టి పైపింగ్ చాలా వరకు కుడుతున్నారు. ఇలా జారిపోయేటట్టు కలర్ఫుల్గా కలర్ పోకుండా ఉండాలని నేను చీర క్లాత్తోనే కుడుతున్నా. చూడండి, మీరు కూడా ఇలా కుట్టుకోవచ్చు. కుట్టుకోవాలని చూపిస్తున్నాను. లాస్ట్ వరకు ఇదే విధంగా కుట్టుకోవాలి, నేను చూపించే విధంగా. ఎక్కడ కూడా ఎక్కువలు తక్కువలు లేకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ ఇలా పైపింగ్ కుట్టుకోవాలి. లాస్ట్ వరకు ఈ ఎక్కువ ఎక్కువ ఉంటే మనకి ఒక పీసు తీసుకున్నా నేను. ఒక పీస్ ఏమో చేతులకు, ఒక పీస్ ఏమో డోరీస్కు, ఒక పీస్ ఏమో ఈ గల్లకు. 3 పీసులు ఇంచున్నర ఇంచున్నర ఎడల్పు చీరకు. మనకి ఎట్లయినా ఒక్కొక్క దగ్గర క్రాసు బ్లౌజ్లో బ్లౌజ్ సైడ్ క్రాస్ వస్తుంది. బ్లౌజ్ సైడ్ క్రాస్ రాకపోయినా చీర సైడ్ అయినా ఇలా తీసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి నీట్గా కట్ చేసుకోవాలి. నీట్గా ఇలా మన పైపింగ్ ఎంత కావాలో అంత నీట్గా మొత్తం గల్ల రౌండ్ మొత్తం ఇలా కట్ చేసుకోవాలి. గల్ల రౌండ్ చుట్టూ కట్ చేసుకోవాలి. లైక్ చేసి చూడండి, వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుందనే అనుకుంటున్నాను. ఇప్పుడు ఇలా లాస్ట్ వరకు ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని నీట్గా మనకి ఎక్కువ తక్కువ పైపింగ్ అనేది అంత ఒక్క లెవెల్గా రావాలంటే ఖచ్చితంగా ఇలా కట్ చేసుకోవాల్సిందే. ఇప్పుడు మనం ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసాం కదా, ఈ మధ్యలో మధ్యలో కాట్లు పెట్టుకోవాలి నీట్గా. రౌండ్ ఎక్కడెక్కడ ఉంటే అక్కడక్కడ నీట్గా కాట్లు పెట్టుకొని ఈ విధంగా సన్న మడత పెట్టుకొని మంచి మళ్ళ పైన ఇలా కుట్టు పెట్టుకోవాలి. మనము చేతులకు పైపింగ్ పెట్టి చూపించాను కదా నేను, చేతులకు ఎలా అయితే పైపింగ్ పెట్టానో గల్లకు కూడా సేమ్ సన్నం థ్రెడ్ పెట్టకున్నా కానీ థ్రెడ్ పెట్టి కుట్టినట్టుగా నీట్గా రావడానికి మీకు ఇలా చూపిస్తున్నాను. అర్థమవుతుందని చూపిస్తున్నాను. ఎంతవరకు అర్థమైంది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేసి చూడండి. మొత్తం లాస్ట్ వరకు ఇలా కుట్టుకోవాలి. మొత్తం ఇట్లా కుట్టుకొని మనం చేతులు కుట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చేతులు అతికించుకొని సైడ్లో కుట్టేసుకుంటే బ్లౌజ్ మొత్తం రెడీ అవుతుంది. చేతులు కుట్టడం నేను వీడియోలో చూపెట్టలేను, ఎందుకంటే అందరూ చేతులు సేమ్ కుట్టడమే కదా, ఎందుకని చూపెట్టలేను. ఇప్పుడు వచ్చేసి మొత్తం రౌండ్ ఇలానే కుట్టుకోవాలి. 2 కుట్లు వేసుకోవాలి. చేతు పైపింగ్ చూపించాను కదా, సేమ్ అదే విధంగా గల్ల పైపింగ్ కూడా సేమ్ కుట్టాలి కాబట్టి ఇగో ఈ విధంగా లాస్ట్ వరకు కుట్టుకోవాలి. నేను ఎలా కుట్టి చూపిస్తున్నాను. కాట్లు పెట్టడం మర్చిపోవద్దు, రౌండ్ కరెక్ట్ తిరగదు. రౌండ్ దగ్గర మనకు లేచినట్టు పట్టినట్టు ఉంటుంది, అందుకని కాట్లు పెట్టడం కరెక్ట్గా చూపిస్తున్నాను.
ఈ విధంగా కుట్టుకోవాలి నీట్గా. ఎంత పర్ఫెక్ట్గా ఎంత నీట్గా కుట్టుకుంటే పైపింగ్ అంత బాగుంటుంది. మనకి ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర లావుగా సన్నము రాకుండా నీట్గా రావడానికి మీకు ఇలా చూపిస్తున్నాను. నీట్గా ఈ విధంగా కుట్టుకోండి. చూడండి, ఒక కొంచెం లేట్ అయినా పర్వాలేదు, లాస్ట్ వరకు చూడండి. మీ బ్లౌజ్ మీరు కుట్టుకున్నాలే అనుకున్న వాళ్ళు ఎవరైనా ఇలా చూడండి. దారం తెగిపోయింది కాబట్టి తీశాను. ఎంత బాగా వచ్చింది చూడండి పైపింగ్. మొత్తం పైపింగ్ ఇలానే కుట్టుకోవాలి. మొత్తం కుట్టినాక ఇలా రెడీ అవుతుంది నీట్గా. రెండు కుట్లు వేసుకోవాలి ఎక్కడెక్కడ లేవకుండా ఉండడానికి. మొత్తం బ్లౌజ్ కుట్టినాక ఇలా రెడీ అవుతుంది. చేతులు అతికిచ్చి సైడ్లో కుట్లు వేస్తే బ్లౌజ్ ఇలా రెడీ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంతవరకు నచ్చింది అనేది కామెంట్ చేయండి, లైక్ చేసి చూడండి. చాలా వరకు లైక్ చేస్తలేరు. పైపింగ్ ఎంత బాగా వచ్చిందో చూడండి.